భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు గ్రామంలో అలాగే చర్ల మండలమైన లక్ష్మీ కాలనీలో గ్రావెల్ తోలుతుండగా పలు చోట్ల ట్రాక్టర్లు ప్రమాదానికి గురి అయ్యాయి. కలివేరు గ్రామంలో గుట్ట మీద నుండి గ్రావెల్ Tractor load చేసుకొని రహదారి మీద దిగుతుండగా ఒక్కసారిగా బ్రేక్స్ ఫెయిల్ అయి చెట్టును గుద్దుకొని ట్రాక్టర్ ముందు భాగం ఊడిపోవడం జరిగింది. ప్రమాద స్థలంలో ఎవరికి ఎటువంటి గాయాలు కానీ అదేవిధంగా ఎవరి ఇంటి మీద కానీ దూసుకొని వెళ్ళకపోవడంతో పెద్ద ఎత్తున ప్రమాదం వాటిల్లలేదు. ప్రమాదానికి గురి అయిన ట్రాక్టర్ సత్యనారాయణపురానికి చెందిన దుబాయ్ శివ అలియాస్ బుద్ధరాజు నరసింహారాజుగా సమాచారం ఇచ్చారు. అదేవిధంగా చర్ల మండలం లక్ష్మీ కాలనీ సమీపంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర గ్రావెల్ తోలుతుండగా అదుపు తప్పి ట్రాక్టర్ డబుల్ బెడ్రూమ్ ఇంటిలోకి దూసుకొని వెళ్ళింది. ఈ ప్రమాదంలో ఇంటి పక్కన ఉన్న ఎక్సెల్ బండి పూర్తిగా ధ్వంసమైంది. డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయని సమాచారం ఇచ్చారు. గ్రావెల్ రవాణాపై అధికారులు ఉక్కుపాదం మోపి పెద్ద ఎత్తున ప్రమాదాలు జరగకముందే తగిన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.